మరియు యెహోవా మోషే అహరోనులకు ఇలాగ సెలవిచ్చెను, మీరు ఇశ్రాయేలుతో ఇట్లనుడి, భూమి మీదనున్న జీవులలోను మీరు ఈ జీవులను మాత్రం తినవచ్చును. జంతువులలో ఏది డెక్కలు గలదై నెమరువేయునో దాన్ని తినవచ్చును గాని నెమరువేయు వాటన్ని వాటిలోనూ రెండు డెక్కలు గల వాటిలోనూ తినకూడదు. ఒంటె నెమరువేయును గాని దానికి రెండు డెక్కలు లేవు గనక అది మీకు అపవిత్రము. పొట్టి కుందేలు నెమరువేయును గాని దానికి రెండు డెక్కలు లేవు గనక అది మీకు అపవిత్రము. కుందేలు నెమరు వేయును గాని దానికి రెండు డెక్కలు లేవు గనక అది మీకు అపవిత్రము. పంది విడిగా నుండు రెండు డెక్కలు గలదిగా గాని అది నెమరు వేయదు గనుక అది మీకు అపవిత్రము. వాటి మాంసం మీరు తినకూడదు. వాటి కళేబరములను ముట్టకూడదు, అవి మీకు అపవిత్రములు. జలచరములన్నిటిలో వీటిని తినవచ్చును. సముద్రంలోనేమి, నదులలోనేమి, ఏ నీళ్లతోనేమి వేటిని రెక్కలు పొలుసు ఉండునో వాటిని తినవచ్చును. సముద్రంలోనేమి, సముద్రంలో నదులలో నేమి, సమస్త జలచరములలోను సమస్త జల జంతువులలోనూ వేటిని వేటికి రెక్కలు పొలుసులు ఉండవో అవన్నీ మీకు హేయములు. అవి మీకు హేయంగానే ఉండవలెను. వాటి మాంసమును తినకూడదు. వాటి కళేబరములను హేయములుగా ఎంచుకొనవలెను. నీళ్ళలో దేనికి రెక్కలు పొలుసులు ఉండవో అవి మీకు హేయములు. పంక్తులలో పక్షులలో వీటిని హేయములుగా ఎంచుకొనవలెను. వీటిని తినవద్దు, అవి హేయములు. పక్షిరాజు, పెద్ద బోరువ, క్రౌచ పక్షి, గ్రద్ద, పెద్ద తెల్లగ్రద్ద, ప్రతి విధమైన గ్రద్ద, పవిత్ర ప్రతి విధమైన కాకి, నిప్పుకోడి, చెరువు కాకి, గుడ్లగూబ, హంస, గూడబాతు, నల్లబోరువ, శంకుబుడి, కొంగ, ప్రతి విధమైన కొంగ, గువ్వ, గబ్బిలము, రెక్కలు కలిగి నాలుగు కాళ్ళతో చలించు చరములన్నీ మీకు హేయములు.
అయితే నాలుగు కాళ్ళతో చలించు నేల గంగులు వేయుటకు గంతులు వేయుటకు కాళ్ళ మీద తొడలు గల పురుగులన్నీ తినవచ్చు. నేత మిడత గాని, చిన్న మిడత గాని, ఆకు మిడత గాని మిడతలలో ప్రతి విధమైనది తినవచ్చును. నాలుగు కాళ్ళు గల పురుగులన్నీ మీకు హేయములు. వాటి వలన మీరు అపవిత్రులగుదురు. వాటి కళేబరములను ముట్టిన ప్రతివాడు సాయంకాలం వరకు అపవిత్రుడగును. వాటి కళేబరములలో కొంచెమైనను మోసిన ప్రతివాడు తన బట్టలు ఉతుక్కొని సాయంకాలం వరకు అపవిత్రుడగును. రెండు డెక్కలు గల జంతువులన్నిటిలో విడిగా చీలికలు లేకయు నెమరు వేయకయు యుండి నుండి నుండునని మీకు అపవిత్రములు. వాటి కళేబరములను ముట్టిన ప్రతివాడు అపవిత్రుడగును. నాలుగు కాళ్ళతో నడుచు సమస్త జీవరాశులలో ఏవి అరికాలితో నడుచునో అవన్నీ అపవిత్రములు. వాటి కళేబరములను ముట్టిన ప్రతివాడు సాయంకాలం వరకు అపవిత్రుడగును. వాటి కళేబరములను మోసిన ప్రతివాడు తన బట్టలు ఉదుక్కొని సాయంకాలం వరకు అపవిత్రుడగును. అవి మీకు అపవిత్రమైనవి. నేల మీద ప్రాకు జీవరాశులలో మీకు అపవిత్రమైనది ఏవనగా ఏవేవనగా చిన్న ముంగీస, చిన్న పందికొక్కు, ప్రతి విధమైన బల్లి, ఊసరవెల్లి, నేల ముసలి, తొండ సరటము, అడవి ఎలుక, ప్రాకు వాటిలో ఏ అవి మీకు అపవిత్రములు. ఇవి చచ్చిన తర్వాత వీటిని ముట్టిన ప్రతి వాడు సాయంకాలం వరకు అపవిత్రుడగును. వాటిలో చచ్చిన దాని కళేబరము దేని మీద పడునో అది అపవిత్రమగును. అది చెక్క పాత్రయే గాని, బట్టయే గాని, చర్మమే గాని, సంచియే గాని, పనిచేయు ఉపకరణము ఏది గాని అయిన ఎడల దానిని నీళ్లతో చేయవలెను. అది సాయంకాలం వరకు అపవిత్రమై యుండును. తరువాత అది అపవిత్రమగును. నీటితో ఏదైనాను మంటి పాత్రలో పడిన ఎడల దానిలోని దంతయు అపవిత్రమగును. మీరు దాన్ని పగులగొట్టవలెను.
తినదగిన ఆహారం అంతటిలో దేని మీద నీళ్లు పడునో అది అపవిత్రమగును. అట్టి పాత్రలో త్రాగిన ఏ పానీయము అపవిత్రము. వాటి కళేబరంలో కొంచెము దేని మీద అపవిత్రత మగును. అది పొయ్యి అయిన పొయ్యి అయినను కుంపటి అయినను దానిని పగులగొట్టవలెను. అవి అపవిత్రములు. అవి మీకు అపవిత్రములుగా ఉండవలెను. అయితే విస్తారమైన నీళ్లు గల ఊటలో గాని గుంటలోని కళేబరము పడినను ఆ నీళ్లు అపవిత్రములు కావు. గాని కళేబరములను కళేబరమునకు తగిలినది అపవిత్రమగును. వాటి కళేబరములలో కొంచెము విత్తుకట్టు విత్తనం విత్తనముల మీద పడినను అవి అపవిత్రములు కావు. గాని ఆ విత్తనముల మీద నీళ్లు పోసిన తర్వాత కళేబరంలో కొంచెము వాటి మీద పడిన ఎడల అవి మీకు అపవిత్రములగును. మీరు తినదగిన జంతువులలో ఏదైనాను చచ్చిన ఎడల దాని కళేబరములను దాని కళేబరమును ముట్టువాడు సాయంకాలం వరకు అపవిత్రుడగును. దాని కళేబరంలో ఏదైనాను తిను తినువాడు తన బట్టలు ఉతుక్కొని సాయంకాలం వరకు అపవిత్ర అపవిత్రుడగును. దాని కళేబరమును మోయువాడు తన బట్టలు ఉతుక్కొని సాయంకాలం వరకు అపవిత్రుడగును. నేల మీద ప్రాకు జీవరాశులను జీవరాశులన్నీ హేయములు, వాటిని తినకూడదు. నేల మీద ప్రాకు జీవరాశు జీవరాశులన్నిటితో జీవరాశులన్నిటిలో కడుపుతో చలించు దానినైనను, కాళ్ళతోనూ నాలుగు కాళ్ళతో చలించు దానినైనను, చాలా కాళ్ళు గల దేనినైనను దాన్నైనను మీరు తినకూడదు, అవి హేయములు. ప్రాకు జీవరాశులలో దేన్నైనను తిని మిమ్మును మీరు హేయపరచుకొనకూడదు. వాటి వలన అపవిత్రులగునట్లు వాటి వలన అపవిత్రత కలుగజేసుకొనకూడదు. నేను మీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మును మీరు పరిశు పరిశుద్ధపరచుకొనవలెను. నేల మీద ప్రాకు జీవరాశులలో దేని వలనను మిమ్మును మీరు అపవిత్రత పరచుకొనకూడదు. నేను మీకు దేవుడనై యుండు యుండుటకు ఐగుప్తు దేశంలో నుండి మిమ్మును రప్పించిన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులు కావలెను. అపవిత్రమైన దానికిని పవిత్రమైన దానికిని తినదగిన జంతువులకును తినదగిన జంతువులకును భేదము చేయునట్లు జంతువులను గూర్చియు పక్షులను గూర్చియు జలచరములైన సమస్త జీవులను గూర్చియు నేల మీద ప్రాకు సమస్త జంతువులను జీవులను గూర్చియు చేసిన విధి ఇదే అని చెప్పుమనెను. వాక్యం దీవించి ఆశీర్వదించబడును గాక.